ఆడవాళ్ళకి ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా, లేక ఇది కూడా చివరికి ఓట్ల కోసం అమలు చేసే అనవసరపు ఖర్చుగా మిగిలిపోతుందా అనే ప్రశ్న సహజంగానే వస్తుంది. మహిళలకి ఫ్రీ బస్సు పథకం ప్రస్తుతం దేశంలో ఆరు రాష్ట్రాల్లో అమలవుతోంది. ఢిల్లీ, కర్ణాటక, పంజాబ్, తమిళనాడు, కేరళ, తెలంగాణ. రెండు వేల పంతొమ్మిదిలో మొదటిసారిగా ఢిల్లీలో ఆ ప్రభుత్వం, కేజ్రీవాల్ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. చివరిగా తెలంగాణ డిసెంబర్ ఇరవై ఇరవై మూడులో ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఏపీలో స్త్రీ శక్తి అనే పేరుతోటి ఈ పథకం ఆగస్టు పదిహేను నుంచి అమల్లోకి వచ్చింది. ఏపీలో ఈ పథకానికి అయ్యే ఖర్చు ఏడాదికి దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు. ఏపీ జనాభా ప్రస్తుతం ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షలు. అందులో రెండు కోట్ల అరవై రెండు లక్షల మంది మహిళలు. వీళ్ళంతా ఈ పథకానికి అర్హులే. ఈ scheme Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro express బస్సులకు వర్తిస్తుంది. Non stop super luxury, A C బస్సులు, అట్లాగే ఘాట్ రోడ్డు మీద నడిచేటువంటి సర్వీసులు ఈ పథకం కిందికి రావు. ఈ పథకం మీద ఇప్పటికే వైసీపీ కొన్ని విమర్శలు చేసింది. సాక్షి మీడియాలో డిబేట్లు కూడా అయినాయి. ఈ స్కీమ్ కింద అన్ని రకాల బస్సుల్ని ఎలో చేయడం లేదు, ఇది మోసం, దీనివల్ల ప్రయోజనం లేదు అని చెప్పి కొంతమంది వాదన. వైజాగ్ నుంచి తిరుపతో, విజయవాడ నుంచి శ్రీకాకుళమో వెళ్ళాలంటే ఈ నిబంధనల కింద మరి మహిళలకు వీలు కాదు అని చెప్పి కూడా కొంతమంది విమర్శించారు. ఏపీఎస్ఆర్టీసీ కింద పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు ఉన్నాయి ఇప్పుడు. ఇందులో డెబ్భై నాలుగు శాతం బస్సుల్లో ఆడవాళ్ళు ఈ పథకం కింద ఉచితంగా ప్రయాణించవచ్చు. కాబట్టి మెజారిటీ బస్సుల్లో ఉచితంగా తిరిగేటువంటి అవకాశం ఉంది. ఈ స్కీమ్ ఆడవాళ్ల మొబిలిటీకి సంబంధించింది కానీ సరదా ట్రిప్పులకో తీర్థయాత్రలకో సంబంధించింది కాదు. ఎక్కువ మంది ఆడవాళ్ళు ఉద్యోగాలకో, చదువుకోవడానికో, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికో బస్సు ఎక్కుతారు. స్త్రీ శక్తి పథకం ఇటువంటి వాళ్ళ కోసం. ఆడవాళ్లకు ఉచిత బస్సు పథకం వల్ల ప్రభుత్వం మీద కొంత భారం ఉంటుంది. అయినా కూడా మొత్తంగా చూస్తే ఆర్థిక వ్యవస్థకి ఊతం ఇస్తుంది అని చెప్పి అనేక స్టడీస్ చెప్తున్నాయి. ప్రపంచంలో మిగతా దేశాలతో పోలిస్తే ఇండియాలో చాలా తక్కువ మంది ఆడవాళ్ళు లేబర్ ఫోర్స్లో ఉన్నారు. దానికి ప్రధాన కారణం ఏంటి? మొబిలిటీ, అంటే రవాణా సౌకర్యం. చాలామందికి అది అందుబాటులో లేదు, యాక్సెస్ లేదు.
లేకపోతే ఖర్చుతో కూడుకున్న పని. ఆడపిల్లలు చదువుకోవటానికి, ముఖ్యంగా హై స్కూలు, కాలేజీలో చేరటానికి కూడా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం చాలా అవసరం. ఫ్రీ బస్ సౌకర్యం ఈ అవసరాలన్నీ తీరుస్తుంది. రకరకాల అవసరాల కోసం బయట తిరిగే ఆడవాళ్లలో ఎనభై నాలుగు శాతం మంది బస్సుల మీదే ఆధారపడతారు. వీళ్ళకి ఇప్పుడు ఇది ఎంతో మంచి సౌకర్యం. ఆడవాళ్ల కోసమే బస్సులో ఉండటం వల్ల సెక్షువల్ వేధింపులు కూడా గణనీయంగా తగ్గుతాయి. బస్సుల్లో ప్రయాణించేటువంటి యువతుల్లో ఇరవై ఐదు శాతం మంది తరచూ సెక్షువల్ హెరాస్మెంట్కి గురవుతున్నట్టుగా లెక్కలున్నాయి. మొత్తంగా ఉచిత బస్సు సౌకర్యం వల్ల సమాజంలో సగభాగమైనటువంటి స్త్రీల జీవితాల్లో ఒక మంచి మార్పు వస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ స్కీమ్ కూడా పరిమితులు ఉన్నాయి. రాష్ట్రం నలుమూలలా ఉన్నటువంటి మహిళా జనాభాకి ఇప్పుడున్న బస్సులు సరిపోతాయా అనేది ఒకటి. ఉచితం కాబట్టి బస్సులెక్కే ఆడవాళ్ళ సంఖ్య త్వరలో గణనీయంగా పెరుగుతుంది. అప్పుడు డబ్బులిచ్చి బస్సు ఎక్కేటువంటి మగవాళ్ళకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. తెలంగాణలో ఇటువంటి ఘటనలు జరిగినాయి. అవసరం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు బస్సులు ఎక్కుతారు. దీనివల్ల పథకం దుర్వినియోగం అవుతుంది అనేది మరొక విమర్శ. ఏ ఉచిత పథకంలోనైనా దుర్వినియోగం అనేది ఒక భాగం. కానీ మొత్తం మీద చూస్తే స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకం వల్ల సామాజిక ఆర్థిక అభివృద్ధి ఉంటుంది అని మాత్రం ఘంటాపథంగా చెప్పొచ్చు.